నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు బంధువులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వివిధ రూపాల్లో ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. అపార్థాలకు ఏమాత్రం కూడా మీరు అవకాశం ఇవ్వకూడదు. వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి పుష్పార్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వ్యక్తిగత జీవనంలో పని ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. వేరువేరు కార్యక్రమాలను రూపొందించుకునేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు ఈరోజు తమకు కలిగిన ఆలోచనలను కార్యరూపంలో పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు కుటుంబ పరంగా చక్కగా ఉపయోగపడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వారు దూర ప్రాంతాల నుండి వచ్చిన స్నేహితులు లేదా బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో సహోద్యోగుల యొక్క తోడ్పాటు ఉపయోగిస్తుంది. ఉద్యోగ కార్యక్రమాల్లో మీ తోటి ఉద్యోగస్తుల యొక్క సహకారం మీకు ఉపయోగపడుతుంది. అలాగే వ్యాపార కార్యక్రమాల్లో మంచి మంచి లాభాలను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయటం, విశేషమైనటువంటి శివార్చన శివనామస్మరణ చేసుకోవటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి ప్రయోజనాలు పొందే సందర్భంలో ఓపికతో వ్యవహరిస్తూ ఉండాలి. అందరూ చెప్పే మాటలు జాగ్రత్తగా వినాలి. అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి. బ్యాంకు సంబంధమైనటువంటి ఆర్థిక లావాదేవీల విషయంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గంగాజలంతో అభిషేకించే ప్రయత్నం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క వేరువేరు ఆలోచనలను చర్చిస్తూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. దూర ప్రాంత ప్రయాణాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవీ ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు ఈరోజు భావోద్వేగాలను నియంత్రించుకుంటూ ఉండాలి. వ్యాపార కార్యక్రమాలకు చక్కని ప్రచారాన్ని అందించే ప్రయత్నం చేయండి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో పరస్పరమైనటువంటి అభిప్రాయాలు చర్చకొస్తుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించండి. పేదవారికి అన్నదానం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు సమస్యలను జాగ్రత్తగా అర్థం చేసుకునేందుకు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. వివిధ రూపాల్లో ఉద్యోగ కార్యక్రమాల్లో శుభ ఫలితాలు కలిసి వస్తుంటాయి. వేరువేరు వ్యాపార కార్యక్రమాల్లో విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అధికారుల యొక్క ఆదేశములను పాటించవలసిన సందర్భాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వాళ్లకు ఈరోజు ఇష్టమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క సలహాలు సూచనలను కూడా పాటించే అవకాశాలుంటుంటాయి. ఇతరులపైన ఆధిపత్యాన్ని చలాయించే ప్రయత్నం చేస్తుంటారు. అనవసరమైనటువంటి విమర్శలు ఏర్పడుతుంటాయి. జాగ్రత్తగా వాటిని అధిగమించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక లావాదేవీల విషయంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో ఎక్కువ మందితో కలిసి ఈరోజు పనిచేయవలసిన అవసరాలు సందర్భాలు ఏర్పడుతుంటాయి. వేరువేరు రూపాలలో వ్యాపారాలను విస్తరణ చేసుకునేందుకు పెద్దవారి యొక్క సలహాలు తీసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి లోటుపాట్లను సరిచేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటము, చక్కెర పొంగలిని నివేదన చేయటం మంచిది.
కుంభరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. సంభాషణలు, సమాలోచనలు ఉంటాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన ముఖ్యులను కలుసుకుంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు కొంత ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ప్రశాంతంగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం వరలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను తీసుకుంటూ ఉండాలి. దీర్ఘకాలికంగా ఆగిపోయిన పనులను తిరిగి చేపడుతూ ఉంటారు. వేరు వేరు రూపాలలో వ్యాపార కార్యక్రమాల్లో మెరుగైనటువంటి స్థితిగతులు చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.